మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఏందన్నా జానీ మాస్టర్ పెట్టుకొని చూస్తున్నావు?
ఏం లేదు తమ్ముడు, నీకు తెలుస్తలేదా? ఏ శాటిలైట్ ఛానల్ చూసినా మనోడే, ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా మనోడే, ఎక్కడ చూసినా మనోడే, మస్తు ట్రెండింగ్ లో ఉండు. తెలియదా ఈ news నీకు?
ఏమైందన్నా అంత ట్రెండింగ్ అవడానికి కారణం?
ఏం లేదు, ఒక కొరియోగ్రాఫర్, ఇతను అసిస్టెంట్ ఉంది, ఆమె పేరేందో మనకు తెలియదు. అసిస్టెంట్ అంట, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ని మనోడు గెలికిండంట.
ఏంటి జానీ మాస్టర్ గెలికిండా అన్నా?
జానీ మాస్టర్ గెలికిండంట.
మన ఇండియా వైడ్ నెంబర్ 1 choreographer అన్నా?
నెంబర్ 1 choreographer, Telugu choreographer association కి ప్రెసిడెంట్ గా ఉన్నాడు.
అవును, నాకు కూడా తెలుసు అది.
చాలా కష్టపడి వచ్చిండు, కింది స్థాయి నుంచి ఎదిగిండు మనోడు.
మళ్ళీ జనసేన అభ్యర్థి
జనసేన పార్టీలో క్యాంపెయినింగ్ చేసిండు. పవన్ కళ్యాణ్ కూడా చాలా దగ్గర వ్యక్తి, పవన్ కళ్యాణ్ సార్ కూడా చాలా మంచిగా చూసుకుంటూ మన తెలుగు నుంచి వరల్డ్ వైడ్ ఇండియా లెవెల్లో మనోడు మంచి మంచి సినిమాలకు కొరియోగ్రాఫ్ చేసిండు.
అన్న ఢీ షోలోని నెంబర్ 1 జడ్జ్,
మంచి మంచి ఢీ షోలో జడ్జి కూడా చేసిండు మనోడు.
అసలు ఏమైందన్న, ఏం చేశాడు?
ఏం లేదు తమ్ముడు, ఒక 5 సంవత్సరాల నుంచి ఈయన దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఒక అమ్మాయి చేస్తుంది అనమాట. ఆ అమ్మాయిని ఏదో ముంబై తీసుకెళ్ళాడు. హోటల్ పోయినప్పుడు ఆమెతో అసభ్యకరంగా ప్రవర్తించడము, ఆమె మీద చేతులు వేయడము, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అని చెప్పేసి.
అన్న
ఇక్కడ సినిమా షూటింగ్ జరిగేటప్పుడు క్యారవాన్లో కూడా అసభ్యంగా ప్రవర్తించడము. మనోడు మంచి టాప్ కొరియోగ్రాఫరు. మరి news కథనాలు అయితే చాలా విపరీతంగా వస్తున్నాయి.
అన్న నాకు ఒక డౌట్, నిజంగా చేశాడంటావా లేదంటే పుకార్లు ఏమైనా పెడుతున్నారా అని?
ఏమో తమ్ముడు, మరి నాకు చూస్తే అయితే అట్లా అనిపిస్తలేదు.
ఎందుకంటే నేను ఇంకోటి చెప్తున్నాను, నాకు ఒక డౌట్.
ఎందుకంటే
ఎందుకంటే టాప్ లో నెంబర్ 1 లో ఉన్నాడు కదా, ఎవరైనా కావాలనే చేయిస్తున్నారా లేదంటే మనోడు కావాలనే చేస్తాడనేది మనకు తెలియదు కదన్న ఇంకా కన్ఫర్మ్ గా. తర్వాత ఇప్పుడు ప్రెజెంట్ ఎక్కడ ఉన్నాడన్నా?
మనోడు ఫోన్ స్విచ్ ఆఫ్, ఫోన్ చేస్తే కలుస్తలేదు, ఎక్కడుండో తెలుస్తలేదు. ఆఖరికి జనసేన పార్టీ కూడా మనోడిని సస్పెండ్ చేసింది.
ఏంటి పార్టీలోంచి కూడా తీసేసింది?
పార్టీ నుంచి సస్పెండ్ చేసింది.
అన్న పార్టీలోంచి తీసిందంటే ఇది ఆలోచించాల్సిన విషయమే ఖచ్చితంగా. అంతే, ఖచ్చితంగా ఏమో మరి మనకు తెలియదు, మనం చూడలేదుగా, చూస్తుంటే బాగుంటుండే, చూడలే.
చేసిండటవా? నీ అంచనా ప్రకారం ఏమంటావు తమ్ముడు? చాలా చూసి అమాయకంగా ఉండు
అన్న. జానీ మాస్టర్ గురించి మనకు ఇప్పుడే కాదు, నేను చిన్నప్పటి నుంచి చూస్తానే ఉన్నా. ఎంత కష్టపడి పైకి వచ్చిండో మనకు తెలుసు. ఈ కృష్ణానగర్ ఈదుల్లో మొత్తం అంతా తిరిగి ఎంతో తిరిగి ఎంతో చేసి పైకి వచ్చిండు. ఢీ షోలో కూడా ఫస్ట్ స్టార్టింగ్ లో వెళ్ళేటప్పుడు కూడా మంచి డైలాగ్ కొట్టి వెళ్ళిపోయిండు. నాకు డాన్స్ రాదు, యాక్టింగ్ రాదు, నాకు డాన్స్ రాదు అని చెప్పి డైలాగ్ కొట్టి ఇప్పుడు నెంబర్ 1 కొరియోగ్రాఫర్ కూడా అయ్యాడు. అలాంటి స్థాయి అంటే చిన్న స్థాయి నుంచి పైకి వచ్చాడు కదా, మరి ఇలా చేశాడంటే నాకు కొంచెం నమ్మబుద్ధి అయితే కావట్లేదన్న.
ఏ సినిమా ఇండస్ట్రీలో అయితే తక్కువ చూపు చూసిర్రో అదే సినిమా ఇండస్ట్రీలో నెంబర్ 1 కొరియోగ్రాఫర్ గా ఉండు.
ఆ సినిమా
ఇదేం పోయే కాలం నీకు జానీ మాస్టర్ గారు?
చూసుకోవాలి కదయ్యా.
ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ని, అది కూడా నీ దగ్గర ఉన్న ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ని అలా చేయడము, ఒకవేళ నువ్వు చేసి ఉంటే అది తప్పు, అసలు అట్లా చేయకూడదు అసలు.
అసలు కరెక్ట్ కాదు
ఒక అమ్మాయిని అట్లా చేయడం. మళ్ళా మైనర్ అంట, 2019లో ఢీ షోలో ఆమె కంటెస్టెంట్.
మైనర్ ఢీలో
2019లో అప్పటికి ఆమె మైనరు.
ఏంటి అప్పటి నుంచి వేధింపులు మొదలు పెట్టాడంట?
2019లో ఆ అమ్మాయి ఢీ షోలో కంటెస్టెంట్ ఉన్నప్పుడు మైనర్ అమ్మాయి.
ఓకే.
ఆ అమ్మాయి మంచిగా డాన్స్ చేస్తుంది, ఫైనలిస్ట్ అంట అమ్మాయి, ఢీ షోలో ఫైనలిస్ట్.
ఆ అమ్మాయి మంచిగా చేస్తుంది అని చెప్పేసి నువ్వు నా ఆఫర్ ఇచ్చిండంట.
అవును, అంటే
నువ్వు నా టీంలో అసిస్టెంట్ గా కంపల్సరీ చేయాలని చెప్పేసి ఆఫర్ ఇచ్చిండట మనోడు.
ఆఫర్ అయితే అది అంటే ఆ విధంగా మనోడు అనుకుని ఆఫర్ ఇచ్చిండు అనమాట. అయితే
ఏ అవన్నీ తర్వాత తమ్ముడు అవి మనకు తెలియదులే కానీ 2019లో ఆఫర్ ఇచ్చి 2019 నుంచి మొన్నటి వరకు కూడా ఆమె మనోడికి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉంది.
అవును.
అమ్మాయి.
ఓకే.
మరి ఏం జరిగిందో ఏమో తెలియదు మనకి. మరి 5 సంవత్సరాల నుంచి కూడా మరి నాకు ఈడ ఒక డౌట్ వస్తుంది తమ్ముడు.
నాకు ఒక డౌట్ వస్తుంది అన్న, నువ్వు అంటున్నావు కదా 5 సంవత్సరాల నుంచి, 5 సంవత్సరాల నుంచి లేనిది ఈ రోజు కేసు పెట్టడం ఏంటి?
అదే మనకు అర్థం కావట్లేదు. 5 సంవత్సరాల నుంచి ఇంకోటి ఏంటంటే ఆ అమ్మాయి ఎఫ్ఐఆర్లో ఏం పెట్టిందంటే 2019 నుంచి నా దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఉంటున్నా, నా జీవితం మంచిగా ఉండాలి, నేను లైఫ్లో ఎదగాలి, డ్యాన్స్ అంటే నాకు పిచ్చి, డ్యాన్స్ అంటే నాకు పిచ్చి ప్రేమ, కాబట్టి నీకు అవకాశాలు ఇస్తా నేను, నువ్వు రా హైదరాబాద్కి రా అని ఆ అమ్మాయి మధ్యప్రదేశ్ చెందిన అమ్మాయి అయితే ఆ అమ్మాయిని ఫ్యామిలీతో సహా హైదరాబాద్ తీసుకొచ్చిండట మనోడు.
నాకేదో ఇక్కడ కొంచెం ఆలోచించాల్సింది ఉంది. ఓకే,
హైదరాబాద్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండట. ఇక్కడ పెట్టి ఇక్కడ ఉంచుకొని కొన్ని రోజులు వీరింట్లోనే ఉందంట. మరి వీరింట్లోనే ఉందంట.
మరి ఇంట్లో ఉన్నప్పుడు మరి వాళ్ళ వైఫ్
కూడా అలానే ఉందంట. ఈడ ఇంకో ట్విస్ట్.
అన్న నాకు ఇంకోటి తెలుసు, ఏంటి తెలుసా, లవ్ మ్యారేజ్ అని విన్నా నేను.
ఎవరిది? Jani master.
Johnny మాస్టర్ది
కావచ్చు తమ్ముడు, నాకైతే తెలియదు మరి.
అప్పుడు స్టార్టింగ్ వచ్చిన అంటే ఫస్ట్ వచ్చిండు కదా హైదరాబాద్ వచ్చినప్పుడు ఇద్దరు జూనియర్ ఆర్టిస్ట్ గా వెళ్ళేటప్పుడు అక్కడ లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు, ఇంట్లో వాళ్ళు ఎదిరించి పెళ్లి చేసుకున్నారు అని అయితే నాకు తెలుసు. ఆ లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా ఇలా చేయడం అనేది కొంచెం
మేబీ కావచ్చేమో. అయితే వాళ్ళింట్లోనే ఉండేదంట, వాళ్ళింట్లోనే తినేదంట, మంచిగా ఈయనతో పాటు తీసుకెళ్లేది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈమె మణికొండల అంటే కొద్ది రోజులు వీళ్ళతో ఉందంట, వీళ్ళింటనే ఉంది, వీళ్ళింటనే కొంచెం సార్తో వెళ్ళడము, మన సారు కొరియోగ్రాఫర్ అంటే మినిమం ఉంటుంది కదా, ఇక తీసుకుని చాలా మంది బాయ్స్ ఉంటారు, గర్ల్స్ ఉంటారు, ఆయనతో పాటు తీసుకెళ్ళింది.
మా choreographer అంటే మాది ఆ మాత్రం ఉంటది, ఉండాలి.
ఇంకోటి ఏంటంటే మణికొండలో రూమ్ తీసుకుందంటే ఈమె అమ్మాయి డాన్సరు.
ఏంటి సింగిల్ గానా? సింగిల్ గానా?
ఎట్లా తీసుకుందో రూమ్ తీసుకుంది ఉండి మనోడు అర్ధరాత్రులు పోయేదంట, ఇబ్బంది పెట్టేదంట, అసభ్యకరంగా ప్రవర్తించేవాడంట.
అన్న ఇంకొక విషయం నేను ఒకటి చెప్తా విను. అర్ధరాత్రి వెళ్ళినప్పుడు ఇప్పుడు చెప్తుంది ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది కదా, ఇప్పుడు చెప్తుంది కదా అమ్మాయి, ఏమని చెప్తుంది, రాత్రి వచ్చేటాడు వచ్చి నన్ను హెరాస్ చేశాడు సంథింగ్ ఏదో చెప్తుంది. అప్పుడు లేనిది ఇప్పుడు ఎలా చెప్పింది? అప్పుడు నైట్ పూట వెళ్ళి కేసు పెట్టిందంటే అది ఒక లెక్క, అవును కదా. అది కాకుండా ఇప్పుడు పెట్టడం ఏంటి అంటే నాకు వెనకతల ఏదైనా ఉన్నదని నా డౌట్.
అయితే అక్కడ అన్నాడంట, ముందు అన్నాడంట, నువ్వు గనక ఈ విషయాలు ఎక్కడైనా చెప్పినా, ఎక్కడైనా వాళ్ళతో రివీల్ చేసినా సినిమా ఇండస్ట్రీలో నీకు అవకాశాలు లేకుండా చేస్తా అని చెప్పేసి మనోడు బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టినట.
ఆహా, అంత చేసిండు ఏంటి? మరి ఆ మాత్రం చేసినప్పుడు అయితే సైలెంట్గా ఉండాల్సిందేగా.
<laughs> మేబీ మరి ఏం జరిగిందేమో తెలియదు. అట్లాగే మణికొండ పోయేది, అర్ధరాత్రి పోయేదంట. మరి మనోడు మరి డ్రింక్ చేసేదంట, చేస్తాడంటావా నీ అభిప్రాయం ప్రకారం?
మనకు తెలిసినంత వరకు డ్రింక్ చేయడని వాళ్ళ ఆవిడ ఒకసారి సంథింగ్ మీటింగ్లో చెప్పినప్పుడు ఎటువంటి అలవాటు లేదు అని చెప్పడం అయితే జరిగింది. మరి తెలియదు కదా. మనకి ఒక్కసారి నీకు కూడా చెప్తా, సినిమా ఇండస్ట్రీకి వెళ్ళామంటే ఖచ్చితంగా అలవాటు ఉండాల్సిందే.
అయితే అర్ధరాత్రి పోయేది, ఇబ్బంది పెట్టేది, అసభ్యకరంగా ప్రవర్తించేది. ఇంకో విషయం ఏం తెలుసా, ఇక్కడ వీళ్ళ వైఫ్ జానీ మాస్టర్ల వైఫ్ వీళ్ళింటికి మణికొండ పోయి అమ్మాయిని కొట్టేదంట పెళ్లి చేసుకోమని. మనోడు మతం మార్చుకో, మతం మార్చుకుని నన్ను పెళ్లి చేసుకో, నేను పెళ్లి చేసుకుంటా నిన్ను.
నాకు ఒక డౌట్ ఏంటి, మన జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ వెళ్ళి అమ్మాయిని అడిగేదా?
ఆ అమ్మాయిని అడిగేదంట, పెళ్లి చేసుకో అని.
ఏంటి పెళ్లి చేసుకోమని? ఆహా!
పెళ్లి చేసుకో అంటే ఎఫ్ఐఆర్‌లో పెట్టిర్రు, మనకు కూడా తెలియదు.
ఓకే. ఓకే.
కొట్టేదంట, తిట్టేదంట.
ఆ! ఆ!
ఇప్పుడు మనోడు పోయి మామూలుగా అసభ్యకరంగా ప్రవర్తిస్తే ఇట్లా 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 చేతులేసి మామూలు అసభ్యంగా ప్రవర్తిస్తే గోడకేసి ఇట్లా అద్దానికి కొట్టడము అట్లా చేసిండంట మనోడు ఎఫ్ఐఆర్.
ఆ! అంటే సైకో లెక్క.
అంటే మనోడు కొంచెం బయట అట్లే ఉంటాడని పేరుంది.
లేదు, మనం ఇప్పుడు 'ఢీ షోలో' చూస్తాం, అన్నీ చూస్తాం కదా! మరి అంతలా అగ్రెసివ్ అన్నా మరి అంతలా బయటపడ్డు కదా!
కొంచెం అగ్రెసివే మనోడు.
ఏ విషయంలో కూడా. మరి ఇలా చేస్తున్నాడంటే కొంచెం నాకు ఏదో ఆలోచించాల్సిన విషయమే ఇది.
అయితే అది మ్యాటరు.
ఆ!
ఆ అమ్మాయిని అలా చేసిండు.
హ్మ్.
ముంబై కూడా తీసుకెళ్ళిండంట.
ఆ! ముంబై ఎందుకు?
ముంబై ఏదో డ్యాన్స్ షో ఉందని తీసుకెళ్ళిండంట హోటల్‌కి.
ఆ!
అక్కడ అసలు ఇక రచ్చ రచ్చ రచ్చోభ్య. ఏదో అది news వస్తుంది, మనం కూడా చూద్దాం అసలు. అంటే దీని వెనక వేరే వాళ్ళు ఉన్నారు, వేరే వాళ్ళు కుట్ర చేపిస్తున్నారు.
అవును.
అంటే ఒక డ్యాన్స్ మాస్టరు కింది స్థాయి నుంచి ఎదిగి ఒక పవన్ కళ్యాణ్ పెద్ద పవర్ స్టార్ అనే వ్యక్తిని కలిసి అతనితో సంబంధాలు పెట్టుకొని, అంటే మామూలు కలిసి మెలిసి అతనంటే ఇష్టంతో ఉండి అతను ఈ అంటే ఇప్పుడు ఇండియన్ కొరియోగ్రాఫర్లో టాప్ 10లో ఉండు మనోడు.
అది అది అన్న నీకోటి చెప్తా. మన అవును. పవన్ కళ్యాణ్ గురించి పాట కూడా పాడిండు. అవును.
ఒకవేళ ఆ విధంగా కూడా ఏమైనా చేసి ఉండొచ్చేమో, ఏమైనా కుట్రలు జరుగుతుండొచ్చేమో బ్యాక్గ్రౌండ్లో వెనక నుంచి చాలా మంది అదే అంటుర్రు.
ఏమో ఉండొచ్చేమో అది. కానీ జానీ మాస్టర్ చేసిన తప్పేంటంటే అన్న, ఏదైనా ఉంటే డైరెక్ట్‌గా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడాల.
అవును.
ఏదైనా చేయాలి. కానీ ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఎక్కడో దాచిపెట్టాడని చెప్తున్నావు కదా! సో, దీన్ని బట్టి మనకు తెలిసేదేంటంటే చేసే ఉంటాడు.
ఏదో చేసే ఉంటారంట.
నా నా అంచనా అదే. ఎందుకంటే తనకి ఏదైనా ఉంటే డైరెక్టర్ మాట్లాడి చేసుకోమను. అంతే, ఎవరు ఏమనుకోరు. కానీ ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఎక్కడికో పారిపోయి అన్న చేశాడంటే మనకి ఎవరికైనా డౌట్ రావాల్సిందే కదా అది.
అవునవును. ఫోన్ ఎత్తట్లేదు.
ఆ! ఆ!
ఇప్పుడు ఫిలిం ఛాంబర్‌లో కూడా మీటింగ్ పెట్టారు మనోడి మీద.
ఆ!
చూస్తే చాలా అమాయకంగా ఉండు మరి.
హ్మ్.
అమాయకుడు మరి చేస్తాడా అంటావా అంటే
అన్నా నీకోటి చెప్పనా? అమాయకంగా ఫేస్ పెట్టినోళ్ళే కిల్లర్స్ ఖచ్చితంగా.
అంతే అంటావా?
ఆ!
సరే, మొత్తానికైతే అది జరిగింది.
యాక్చువల్‌గా ఒకవేళ దొరికితే ఏం చేస్తారనుకుంటున్నావు అన్న ప్రెజెంట్ అయితే మనోడిని?
ఏమో సిచ్యువేషన్ చూస్తే అయితే కండిషన్ చాలా క్రిటికల్నే ఉంది.
అవునా?
ఈ అమ్మాయి మరి చాలా శిక్షలు, మంచి పెద్ద పెద్ద సెక్షన్లు పెట్టారు, నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టారు.
మరి అంటే
కేసు ఫైల్ కాలేదట్టుంది. మనోడు పోయి మరి సంజయ్ అక్కడ పోలీస్ స్టేషన్.
ఫస్ట్ కేస్ పెట్టినట్టునే సంథింగ్ ఏదైందో ఎళ్లి తెలుసుకుంటే సరిపోతుండే. ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఎక్కడికో పారిపోయి చేసుకున్నాడు కనుక కొంచెం ఆలోచించిన విషయమే.
సరే చూద్దాం ఏమైందో జానీ మాస్టర్ విషయంలో.
ఆ!
అసలు ఈ అమ్మాయి ఎవరి అంటే ఎవరు చెప్పిరో నమ్మలేం దానా మనం.
ఎవరు తప్పు చేశారా?
ఇక్కడ జరిగే విషయం ఏంటంటే
అన్నా నేనొకటి అంటే జానీ మాస్టర్ విషయంలో తనది తప్పా? లేదంటే జానీ మాస్టర్ తప్పా?
జానీ మాస్టర్ తప్ప మనకు తెలియదు.
మనకు తెలీదు. ఎందుకంటే మన మన ఇండియా రూల్స్ ప్రకారం ఏంటి? అమ్మాయి ఏం చేసినా కరెక్ట్.
కరెక్ట్.
అవునా కదా? అమ్మాయి ఆ!
పోలీసు వాళ్ళు కూడా 100% ఒక అమ్మాయి పోయి కేసు పెట్టిందంటే 100% వాళ్ళు తీసుకుంటారు, రిసీవ్ చేసుకుంటారు, కేసు ఫైల్ చేస్తారు.
100% కరెక్ట్.
ఒక అమ్మాయికి అన్యాయం జరిగిందని వాళ్ళు కూడా ఇప్పుడు ఇండియన్ సెక్షన్స్ అట్లున్నాయి అమ్మాయిలకి.
అవును.
కాబట్టి మొత్తానికి చూద్దాం ఏం జరుగుతుందో. మన జానీ మాస్టర్ టాప్ కొరియోగ్రాఫరు, మరి ఆయన అట్లా చేసి ఉండడు మ్యాక్సిమం. ఎందుకంటే ఇప్పుడు అతను కూడా అనుకుంటాడు కదా, ఒక స్థాయి కింది స్థాయి నుంచి ఎదిగిండు, ఒక అమ్మాయిని అలా చేస్తే మన ఫ్యూచర్ దెబ్బతింటది అని కొంచెము ఉంటుంది, 100% ఉంటుంది ఆయనకి.
నాకు హ్మ్. అవును. అది ఆ మైండ్‌లో లేకుండా చేయరు కదా!
ఆయన మ్యాక్సిమం చేసి ఉండరని నేను అనుకుంటున్నా.
నేను
ఒకవేళ చేసే ఎంతటి వారైనా అమ్మాయిల్ని హింసిస్తే, అమ్మాయిల్ని ఇబ్బంది పెడితే కఠినమైన చర్యలు తప్పవు,
యాహ్! తీసుకోవాలి ఖచ్చితంగా.
నేను ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే ఒక అమ్మాయికి ఏదైనా అన్యాయం జరుగుతుందంటే అక్కడ గవర్నమెంటే కానీ పోలీసులే కానీ మన సీఎంఏ కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎవరైనా కానీ ఖచ్చితంగా చర్య తీసుకోవాల్సిందే, ఏదో ఒకటి శిక్ష వేయాల్సిందే. ఒకవేళ అది కాదు జరగలేదు అనుకుంటే ఖచ్చితంగా తను నిరూపించుకోగలిగితే బయట ఖచ్చితంగా వస్తాడు. తన కెరియర్ మళ్ళీ నార్మల్ గా సాగుతుంది, లేదంటే క్లోజ్ ఇక్కడతో కెరియర్, తన కెరియర్ అయితే క్లోజ్. ఇంకా
సరే దానా చూద్దాం. మనోడు ముంబై అంటుండు, మణికొండ రూమ్కి వెళ్ళిరంట, పెళ్లి చేసుకోమన్నాడంట, మతం మార్చుకోమన్నాడంట. మరి అన్ని నిజమా కాదో త్వరలో తెలవబోతున్నాయి. కేసు ఎటు వెళ్తుందో చూద్దాం.